నమస్తే, నేను Priya. Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి గ్రామంలో కొలువుదీరిన శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయం అష్టమ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామంలో గల ప్రతి ఇంటి నుండి అమ్మవారికి ఎంతో నియమనిష్టలతో బోనాలు వండి డీజే పాటలతో డప్పు చప్పుల నడుమ మహిళలు, చిన్నారులు తల మీద బోనాలను పెట్టుకుని అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కొలిచిన వారు కొంగు బంగారంగా నిలిచే అమ్మవారి చల్లని చూపు మండల ప్రజలపై ఉండి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలి అని అమ్మవారిని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు, అమ్మవారి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ కదరా నా దాయిదమ్ములారా, ఆనందమాయ కదరా.
మహాశయులకు విజ్ఞప్తి, భక్త మహాశయులకు విజ్ఞప్తి. పెద్దమ్మ తల్లిని కాబట్టి యావన్ మంది భక్తులు ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
ఓం శ్రీ మాత్రే నమః. భక్త మహాశయులకు అందరికీ తెలియజేయనిది, ఈ కారేపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారు గుడి నిర్మాణం జరిగి ఎనిమిది సంవత్సరాలైంది. ఈరోజు మొన్న పదహారు జూన్ పదహారవ తారీఖు ఎనిమిదవ వార్షికోత్సవం జరిపాము. పదిహేనవ తారీఖు మామిడి తోరణాలు కట్టడం, పదహారవ తారీఖు హోమాలు, అభిషేకాలు, అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక ఫలరసాల అభిషేకం, పంచామృతాభిషేకం మరియు గణపతి పూజ, పుణ్యాహవచనం, గణపతి హోమం, దుర్గాదేవి హోమం, అన్నదాన కార్యక్రమాలు, పూర్ణాహుతి, అనేక కార్యక్రమాలు పదహారవ తారీఖు అమ్మవారి ప్రతిష్ఠ రోజు జరిగింది. అలాగే మరునాడు ఊరేగింపు గ్రామోత్సవం చేశాము నిన్న పదిహేడవ తారీఖు. ఈరోజు ఈ రోజేమో అందరూ గ్రామస్తులు అందరూ కూడా పెద్దమ్మ తల్లి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. గ్రామస్తులందరూ కూడా ఒకటే వచ్చి ఈరోజు అమ్మవారిని దర్శించుకుని వెళ్ళారు. పొద్దున్న ఉదయం కొంతమంది బోనాలు సమర్పించారు. సాయంత్రం అందరూ కూడా గుమికూడి ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని బోనాలు సమర్పించుకున్నారు. అందరి అనుగ్రహం కూడా పెద్దమ్మ తల్లి అమ్మవారి అనుగ్రహం కలగాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అష్టమ వార్షికోత్సవ శుభ సందర్భంగా పెద్దమ్మ తల్లి అమ్మవారికి ఈరోజు ప్రత్యేక పూజలు, బోనాలు కార్యక్రమాలు జరిపించామండి. అందరూ కూడా భక్తులందరూ కూడా ఎంతో సహకరించారు. గ్రామస్తులు కూడా అనేక చందాలు ఇచ్చి సహకరించారు. కమిటీ పెద్దలు అందరూ కూడా దేవాలయం కోసం కృషి చేస్తున్నారు. అలాగే నేను ఇక్కడ పురోహితుడిగా నా వంతు.